హాయ్ అండి, ఆదినిమ్మాయపల్లి రిజర్వాయర్ దగ్గర ఈవినింగ్ వరకు స్పెండ్ చేసి దగ్గరలో చూడదగ్గ ప్రదేశాలు ఏమన్నా ఉన్నాయా అని చూస్తే పుష్పగిరి టెంపుల్ బాగుంటుందని అక్కడికి బయలుదేరాము. ఆదినిమ్మాయపల్లి రిజర్వాయర్ నుండి పుష్పగిరికి ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది. రోడ్డు కూడా చాలా బాగుంది. పదహైదు నిమిషాలలో వెళ్ళవచ్చు. వెళ్ళేదారిలో ఒకవైపు పెన్నా నది ప్రవహిస్తూ ఉంటే మరోవైపు కొండలు ఉండి మధ్యలో ఉన్న రోడ్డు పైన జర్నీ చాలా బాగా ఉంది. కొద్దిసేపు ప్రయాణం తరువాత పుష్పగిరి టెంపుల్కి చేరుకున్నాము. గర్భగుడి ఐదు గంటలకి ఓపెన్ చేస్తారని పూజారి చెప్పగా అంతలోపల ఖాళీగా ఎందుకు ఉండడమని గుడి వెనక వైపు ప్రవహిస్తున్న పెన్నా నదిని దగ్గరగా చూసి కాసేపు ఇసుకలో ఆడుకుందామని కొండ దిగడం మొదలుపెట్టాము. దారి ఏటవాలుగా రాళ్ళు ఉండడంతో అడుగులో అడుగు వేసుకుంటూ జాగ్రత్తగా కిందికి వచ్చాము. కిందికి దిగేటప్పుడు మూడు నాలుగు పాడుబడ్డ గుడులు కనిపించాయి. అందులో బయట నుండి చూడగా చక్కటి శిల్పకళతో చూడటానికి ఎంతో బాగా ఉన్నాయి. కానీ లోపల మాత్రం విగ్రహాలు లేవు. నాకు తెలిసి చాలా సంవత్సరాల క్రితమే అన్ని ధ్వంసమైనట్టు అనిపిస్తున్నాయి. కానీ బయటి వైపుకు ఉన్న శిల్పకళతో కూడిన నిర్మాణాలు మాత్రం ఇప్పటికీ చెక్కు చెదరలేదు. కాస్త కిందికి వెళ్ళి నీళ్ళలో దిగుదాం అనుకున్నాము. కానీ నీళ్లు అస్సలు బాగోలేవండి. మేము వెళ్ళినప్పుడు పెన్నా నదిలో నీటి ప్రవాహం లేదు, అందుకోసమే వాటర్ బాగలేవండి. అక్కడ కొందరు వాటర్లో చేపలు పట్టుకుంటూ ఉంటే కాసేపు అక్కడే చూస్తూ ఉండిపోయాము. దేవుని దర్శనానికి టైం అయిందని అక్కడి నుండి గుడికి బయలుదేరాం. ఈ గుడిలో ఒక ప్రత్యేకత ఉందండి. ఒకే టెంపుల్లో శివనారాయణులు ఇద్దరూ కొలువై ఉన్నారు. కనులారా స్వామివారి దర్శనం చేసుకుని బయటకు వచ్చాము. సాయంకాల సమయంలో ఒకవైపు సూర్యుడు అస్తమిస్తూ ఉన్నప్పుడు గుడి వాతావరణం ఎంతో ప్రశాంతంగా అనిపించింది. గుడి ప్రాంగణంలో ఒక పెద్ద చెట్టు ఉంది. గుడి చుట్టూ శుభ్రంగా ఉండడంతో మా పిల్లలు గుడి ప్రాంగణం అంతా ఆడుకుంటూ పరిగెత్తుతూ వాళ్ళ పనికి వాళ్ళు న్యాయం చేశారు. ఇక నా పనికి నేను న్యాయం చేయాలి కదా అని ఆ ప్రాంగణం అంతా తిరుగుతూ పురాతన కట్టడాలైన గర్భగుడి వెలుపల వైపు అందమైన శిల్పకళలను వీడియో రూపంలో మీకు అందిద్దామని వాటిని చక్కగా వీడియో తీసుకున్నాను.
పుష్పగిరి నుండి ప్రొద్దుటూరుకి రిటర్న్ అయ్యాము. ఇంటికి వచ్చేసరికి ఈవినింగ్ సెవెన్ థర్టీ అయ్యింది. అంతేనండి, బంధువులతో కలిసి మాకు దగ్గరలో ఉన్న వన్ డే ట్రిప్ ఇలా జరిగింది. మీరు కూడా ఎప్పుడైనా వన్ డే ట్రిప్ వెళ్ళాలనుకుంటే దగ్గరలో ఉన్న వాళ్ళు ఇలా ప్లాన్ చేయండి. Please like and share and subscribe. Thank you for watching.